నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. Mrigashira Karthi మొదటి రోజు చేప ప్రసాదాన్ని ఇస్తారు ఆస్తమా రోగులకు. దేశం నలుమూలల నుంచి ఇది వేయించుకోవడానికి చాలామంది లక్షల మంది జనాలు వస్తారు హైదరాబాద్ నగరానికి. అయితే ఇక్కడ పెద్దవాళ్ళ గురించి నేనేం మాట్లాడలేను, అది వారి ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. పిల్లల విషయంలో మాత్రం పేరెంట్స్ బలవంతంగా వేయిస్తున్నారు. ఇలా బలవంతంగా వేయించడం ఆ చట్టరీత్యా నేరం. పిల్లలకు అశాస్త్రీయమైన మందులను వాడకూడదు. WHO సూచించిన మెడిసిన్స్ మాత్రమే వాడాలి. ఆస్తమా అయినా ఇంకేదైనా ఇంకేదైనా ఇలాంటి తాయెత్తులు కానీ చేప ప్రసాదం అని ఇలాంటివి వేయకూడదు వాళ్లకు. దాంట్లో ఎలాంటి ఔషధ గుణాలు లేవని నిర్ధారణ అయ్యింది. ఓన్లీ పిండి పదార్థము, పసుపు మాత్రమే ఉన్నాయని చెప్పేసి అది ల్యాబొరేటరీస్ ద్వారా నిర్ధారణ జరిగింది. మరి అలాంటి ఎలాంటి ఔషధ గుణాలు లేని పదార్థాన్ని పిల్లలకు బలవంతంగా వేయడం చట్టరీత్యా నేరం. ఖచ్చితంగా పిల్లలకు ఇది వేయకుండగా ఆపేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పిల్లలను దృష్టిలో పెట్టుకొని పిల్లలకు ఈ అశాస్త్రీయమైన చేప మందును వేయకుండగా చూడాలని చెప్పేసి Balala Hakkula Sangham మిమ్మల్ని కోరుతుంది. ఎందుకంటే పిల్లలు అలా ఆ చేపను మింగలేరు. తర్వాత హైజినిక్గా ఉండదు అక్కడ. అన్హైజినిక్ కండిషన్లో మందు పడుతుంది, చాలా అన్హైజినిక్ ఉంటుంది. ఆ చేపలో ఈ పిండి పదార్థాన్ని పెట్టి నోట్లో చెయ్యి పెట్టి వేస్తారు. నోట్లో చేతులు పెట్టిన తర్వాత అదే చెయ్యిని తీసుకెళ్లి ఇంకొకళ్లకు పెట్టేస్తారు. మరి అంటే ఈ లాలాజలం ద్వారా ఎన్ని రకాల అంటువ్యాధులు వ్యాప్తి చెందుతాయో తెలుసా? ఎవరికి తెలియదు. తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఒకవేళ తెలియకుంటే డాక్టర్లను అడిగి తెలుసుకోండి. ప్రభుత్వానికి ఈ విషయం తెలియదా? ఇది ఎంత అన్హైజినిక్ అన్నది తెలియదా? ఇలాంటి ఎలాంటి మెడిసినల్ వాల్యూ లేని ఒక పదార్థాన్ని తీసుకెళ్లి పిల్లలకు వేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది చట్ట విరుద్ధము. ఖచ్చితంగా ప్రభుత్వము దీనిపైన దృష్టి పెట్టాలి. ఆ పిల్లలు మింగేటప్పుడు వాళ్ళు కొట్టి మింగిస్తున్నారు. ఆ వీడియో మీకు క్లిప్పింగ్ పెడుతున్నాను, దయచేసి చూడండి.
ఆ చేప పిల్ల ఆ చేప పిల్లలు తీసుకున్న వాళ్ళందరికీ ఇప్పుడు చేప మందు ఎలా వేస్తారో మీకు చూపిస్తాను.
ఎంత అంటే వాళ్ళు ఒకవేళ మింగలేకపోతే ముక్కు మూసి నోరు మూసి మింగిస్తున్నారు. ఆ క్రమంలో పిల్లలకు ఊపిరి ఆగిపోతే ఎవరు బాధ్యులు? తర్వాత గొంతులో ఒకవేళ చేప గొంతులో అడ్డుపడితే ఊపిరి ఆగిపోతుంది, దానికి ఎవరు బాధ్యులు? తర్వాత ఈ అంటువ్యాధులు వచ్చి పిల్లలు చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే ఆ ఈ హెచ్ఐవి కానీ హెచ్ఎస్వి కానీ లాలాజలం ద్వారా త్వరగా వ్యాప్తి చెందుతాయి. మరి అలాంటి డేంజరస్ వ్యాధులు వ్యాప్తి చెందే ప్రక్రియను ఆపాలి కదా మనము. పిల్లలు ముఖ్యంగా వాళ్ళకు ఒక రెండు మూడు నెలల్లో ఆ వ్యాధులు బయటకు వచ్చేస్తాయి. ఒకవేళ ఎవరికున్న ఆ వ్యాధి వాళ్లకు అంటువ్యాధి కింద వచ్చేస్తుంది. అశాస్త్రీయమైన విధానాన్ని ఆపేయాలని, ఎలాంటి మెడిసినల్ వాల్యూ లేని ఈ పిండి పదార్థాన్ని పిల్లలకు వేయొద్దని. ఒకవేళ ఇది చేప ప్రసాదంగా మారింది రెండు వేల పదకొండు నుంచి, అంతకుముందు చేప మందు అనేవాళ్ళు. దాంట్లో ఎలాంటి శాస్త్రీయమైన అంటే ఎలాంటి మెడిసినల్ వాల్యూ లేదని ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకున్నారు దీన్ని చేప ప్రసాదంగా మారవడానికి. మరి అలాంటి ప్రసాదాన్ని చేతికి ఇవ్వండి, ఇష్టం ఉంటే నీళ్లు తాగి మింగేస్తారు, అంతేకాని నోట్లో చేయి పెట్టి వేయటము, ఆ చేపకు ఏవైనా డిసీజెస్ ఉంటే అవి పిల్లలకు వ్యాప్తి చెందటము, ఇవన్నీ చాలా చట్టరీత్యా నేరం. కాబట్టి దీన్ని ఆపేయాలి. పిల్లల వరకు మీరు జాగ్రత్తలు తీసుకొని పిల్లల వరకు వేయకుండా చూడాలని చెప్పేసి Balala Hakkula Sangham మీకు విజ్ఞప్తి చేస్తుంది. Thank you.